శామీర్ పేట మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఎంపీ ఈటల రాజేందర్.
2 గంటలు సుదీర్ఘంగా అందరు మాట్లాడినరు. నేను ఇంత క్లారిటీతో ఇంత గొప్పగా మాట్లాడతారని ఎక్స్పెక్ట్ చేయలే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనేక సంవత్సరాలుగా బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు, ప్రజాక్షేత్రంలో ఉన్నవాళ్ళు, అనుభవాన్ని గడించిన వాళ్ళు కాబట్టి తప్పకుండా మీకు అనుభవం ఉంటుంది, అందరూ మాట్లాడగలిగేటువంటి శక్తి ఉంటుంది. అధ్యక్షులు బుద్ధి సీనన్న, మన మాజీ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు విక్రమ్రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, పెద్దలు నందారెడ్డి గారు, అదేవిధంగా మా అన్న చంద్రారెడ్డి గారు, శోభమ్మ, మా రామోజీ, సురేష్, మోహన్ రెడ్డి గారు, మా సుధాకరణ, లక్ష్మమ్మ, మా శైలజమ్మ, వెంకటరెడ్డి గారు, అదే సీనన్నకు, పావన్కి, అందరికీ మండల పార్టీ అధ్యక్షులకి, మున్సిపాలిటీ అధ్యక్షులకి, రాష్ట్ర లెవెల్లో వివిధ హోదాల్లో పనిచేసే నాయకులకు, జిల్లా లెవెల్లో పనిచేసే నాయకులకు, డివిజన్ లెవెల్లో పనిచేసే నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. చాలా రకాల సూచనలు చేసిండ్రు. నేను కూడా ఒక 10-15 సూచనలు చేస్తా ఫస్ట్ ఉపన్యాసానికి ముందు. ఎన్నిసార్లు మండల పార్టీ అధ్యక్ష పనిచేసినా, ఎన్నిసార్లు జిల్లా అధ్యక్ష పనిచేసినా మనల్ని మాత్రం బయట పరిచయం చేసేటప్పుడు ఈయన మాజీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మండల అధ్యక్షుడు మాత్రం చెప్పరు. కానీ సర్పంచ్గా పనిచేస్తే మాత్రం జీవితాంతం మాజీ సర్పంచ్ అని చెప్తారు. జీవితాంతం బోర్డు పెట్టుకుంటాడు మాజీ ఎంపీటీసీ అని, మాజీ కౌన్సిలర్ అని చెప్పి బోర్డు పెట్టుకుంటాడు, మాజీ మున్సిపల్ చైర్మన్ అని బోర్డు పెట్టుకుంటాడు. ఇక ప్రజెంట్ నౌకరీ చేసేటప్పుడు అంటే కార్పొరేటర్గా ఉన్నప్పుడు లేదా ఎంపీటీసీగా ఉన్నప్పుడు మండల పార్టీ అధ్యక్షుడు అని చెప్పి బోర్డు పెట్టుకోలేం, కానీ కార్పొరేటర్ మాత్రం పెద్ద బోర్డు పెట్టుకుంటారు. అంటే అర్థం ఏంటంటే రాజకీయ పార్టీకి అంతిమంగా గెలవడమే గీట్రాయి తప్ప ఇంకో గీట్రాయి ఉండదు, గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ ఫిలాసఫీ ప్రజల ఆశీర్వాదం పొంది వార్డు స్థాయి నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ స్థాయి వరకు మనం గెలిచి ప్రజలకు సేవ చేసేటువంటి ఫిలాసఫీ తప్ప, ఇప్పుడున్నటువంటి ఈ దేశంలో సుపరిపాలన, స్వచ్ఛమైన పాలన, ప్రజలు మెచ్చే పాలన గిట్లుండాలి గవర్నమెంట్ అని చెప్పి అయితే శభాష్ అంటారో, ఓ గట్లాంటి ప్రభుత్వాన్ని పరిపాలన అందించేటువంటి బాధ్యత తప్ప పార్టీగా ఇంకొక బాధ్యత లేదు నాకు తెలిసి.